నిన్నగాక మొన్న పుట్టినవాడు కూడా హిందువు గురించి మాట్లాడుతున్నాడు. హిందువుల గురించి, హిందూతత్వం గురించి మాట్లాడేవాడే. ప్రశ్న వేయటం మంచిదే. మరి అదే ప్రశ్న ముస్లిమ్స్ కానీ క్రైస్తవ్స్ కానీ ఎందుకు ప్రశ్న వేయరు? వాళ్ళు ఊకోరు కాబట్టి, హిందువులు ఏం మాట్లాడరు కాబట్టి. అదే మనలో ఉన్న బలహీనత. మేము ఎవరిని తప్పు పట్టలేదండి, ఎవరి దేవుడు వాళ్ళు ముఖ్యమే. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి అడిగే ప్రశ్నలు వాళ్ళని కూడా అడగండి, మమ్మల్ని అడగడం ఎందుకు? మీకు చేతనైతే, మీకు దమ్ముంటే మీరు చేయండి. అడిగే వాళ్ళని అడుగుతున్నా, వేరే వాళ్ళని కాదు, మిమ్మల్ని అడుగుతున్నా. మాట్లాడేవాడి గురించి మాట్లాడుతున్నా నేను. మీకు చేతనైతే వాళ్ళు అడగండి, మేము మీకు చేత కాదు మీరే సినిమా తీసి పెట్టండి. తీసిన వాళ్ళని దేవుని గురించి చెప్పిన వాళ్ళు మీరు ఎందుకు అడుగుతున్నారు? మీకు చేత కాదు, చేసిన వాళ్ళని చేయనీరు. ఇది పద్ధతి. పద్ధతి మార్చుకోవాలని చెప్తున్నాను. ప్రశ్న అంటే ఇదొక ఛానల్ అంట, నాస్తికం అనే మాటల పైన పనిచేయాలి. ఒక హిందూ మతం మీద ఒకటే కాదు, హిందూ మతం మీద ఒకటే కాదండి, చేస్తే అన్ని మతాల మీద చేయండి. ఎవరు తప్పుంటే వాళ్ళు తెలుసుకుంటారు, మా తప్పుంటే మేము తెలుసుకుంటాం, వాళ్ళు తప్పుంటే వాళ్ళు తెలుసుకుంటాం. కానీ మంచిగా మంచిని చూపించండి, చెడుగా చెడు చూపించండి. బాలయ్య బాబు గారు ఇందులో హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా న్యాయం చేశారు. ఆయనకే అసలు హిందూతత్వం తెలుసండి, మీరెవరండి మధ్యలో? ఆయన ఆయన మాట్లాడిన పద్యాలు, మంత్రాలు ఎవరైనా ఎవరైనా మాట్లాడలేదురా? నీకు చేతనైతే నువ్వు మాట్లాడుతావా? బాలయ్య బాబు నువ్వు బాలయ్య బాబు ఎట్లా మాట్లాడుతారు చూడు. బాలయ్య బాబు వాచకంలో ఫస్ట్ మాట్లాడేది కూడా పద్యంతో స్టార్ట్ చేస్తాడు. ఏదైనా దేవుడి మంత్రంతో స్టార్ట్ చేస్తాడండి. ఎప్పుడు ఏ ఏం ఏ ఉపన్యాసం చూడండి, ఏ మీటింగ్ అని చూడండి, ఫస్ట్ ఆయన నోట్లోంచి వచ్చేదే దేవుడి గురించి. ఎక్కడైనా చూడండి, ఫస్ట్ ఒక నాన్నగారి గురించి వస్తాడు, మిగతా మొత్తం దేవుడి గురించి వస్తాయండి. ఏ ఎక్కడైనా చూడండి, బాలయ్య బాబుకు తెలిసినంత దైవత్వం ఎవరికి తెలియదని నేను ఇప్పుడు చెప్తున్నాను, బల్లా గుద్ది చెప్తున్నాను. బాలయ్య బాబు లేచి పూజ చేసేది ఎవరైనా చేస్తారంటే ఎవరు చేయరు, నువ్వు కూడా చేయలేవు. నాస్తికం అని చెప్పుకుంటున్నావు నువ్వు. బాలయ్య బాబు చేసిన పూజ నువ్వు కూడా చేయవు. మనం మాలో ఎక్కువ మాట్లాడకూడదు, నీ పద్ధతిలో నువ్వు మాట్లాడుకో. ఇంకోసారి కనుక బాలయ్య బాబు గారు కానీ మా తీసిన మా డైరెక్టర్ కానీ ఇంకోసారి కనుక అంటే బాగోదని ముందు చెప్తున్నాను. నీకు చేతనైతే సినిమా తీసి పెట్టు, నువ్వు నువ్వేమైనా మంచి మంచి అయితే మంచి పెట్టు. ఏదో యూట్యూబ్లో మాట్లాడినా ఏదో మాకు వస్తుంది, మాకు యూస్ పెరుగుద్ది, మేము ఇదే మేము చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం మాట్లాడితే బాగోదని హెచ్చరిస్తూ ఓం నమ శివాయ, స్వామి శరణయ్యప్ప.